హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇవాళ పప్పు వండుతున్నాను. ఆ పప్పులో పండుమిర్చి పచ్చడి తొక్కేస్తాను. చూడండి, పండుమిర్చి పచ్చడి పట్టుకుంటాం కదా, ఆ పచ్చడి వేస్తాను చూడండి ఇందులో. ఇప్పుడు పప్పు ఒక నూట యాభై గ్రాములు తీసుకున్నాను నేను. ఆ పప్పు నానబె ఒకసేపు నానబెట్టి ఉడకబెడుతున్నాను. స్టవ్ మీద పెట్టి ఉడుకుతూ ఉంటుంది. కొద్దిగా నూ నూనె పోసి కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుంటే మనకు ఆ పప్పు అనేది తొందరగా ఉడికిద్ది ఫ్రెండ్స్. అలాగా ఉడకబెట్టుకోండి. అది ఉడుకుతూ ఉండగానే బాగా పప్పు పేస్ట్ లాగా కంటే పేస్ట్ కాదు, ఒక మాదిరిగా బద్దలుగానే ఉండాలి. అలా ఉండాలి పప్పు. ఇప్పుడు తీసేసి ఆ పప్పుని ఉడికిపోయింది, తొందరగా ఉడికిద్ది మనకు అలా చేస్తే. ఇప్పుడు ఆ పప్పును కొద్దిగా గంటితో అట్లా ఇట్లా అనేసి, ఇప్పుడు పండు మిరపకాయ పచ్చడి మన ఇంట్లో ఉంటుంది కదా పచ్చడి, బయట కొనుక్కు కొనుక్కొనైనా తెచ్చుకొని చేసుకోండి మీరు అప్పటికప్పుడు కావాలన్నా. మన ఇంట్లో పండుమిర్చి పచ్చడి ఉంది, ఆ పచ్చడి తీసి దాంట్లో ఒక గంటెడు వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ పండుమిర్చి పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పచ్చడి ఉంటే ఆ పండుమిర్చి పచ్చడి పప్పులో వేసి తాలింపు పెడతాను అంతే. ఒక ఉప్పు కారం ఏమి అవసరం లేదు. ఈ పండుమిర్చి పచ్చడిలో మనం ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి మనం ఆ పప్పులో వేసుకో అవసరం లేదు. ఎక్కువ ఉప్పు ఉందా లేదో చూసుకోండి, లేకపోతే వేసుకోండి. ఘాటుకి కారం అన్నీ సరిపోతాయి, మళ్ళీ వేసుకో అవసరంలా. ఇప్పుడు అలా గంటతో అలా అలా పచ్చడి తిప్పేసేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఆ పచ్చడి కలవాలి కదా పప్పులో, అలా తిప్పాలి. ఇప్పుడు పప్పుకి తాలింపు పెట్టుకుందాం. ఎండుమిరకాయలు, గస సారీ ఎండుమిరకాయలు, ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, రెండు యాలక్కాయలు, సారీ రెండు ఈ రెండు వెల్లుల్లిపాయలు కూడా చితక్కొట్టుకొని వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఆ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈరోజు ఈ పప్పు చాలా తేలిగ్గా చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఇంట్లో పచ్చడి ఉంటే ఆ పండు మిరగాయ పచ్చడి ఉంటే అలా చేసుకోండి. అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా మీకు అప్పటికప్పుడు ఏదన్నా తినాలనిపించి అన్నం తినాలన్నప్పుడు, కూరలు ఏమీ లేనప్పుడు పప్పు వండేసుకోండి. ఆ పచ్చడి ఉంటే అందులో కలిపేసుకొని ఇలా తాలింపు పెట్టుకోండి. ఇదే ఫ్రెండ్స్, చూడండి నేను ఎలా వచ్చేసానో, మీరు కూడా నేర్చుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకొని అది బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ ఉంటే ఒక అర స్పూన్ వేసుకోండి.
పావు స్పూను, బాగా ఎక్కువ వేయమాకండి. ఇంగువ అనేది మనకు ఫ్లేవర్ కోసమే, పప్పు కదా, గ్యాస్ అలాంటివి రాకుండా కొద్దిగా వేసుకోండి. కరివేపాకు వేసేసుకొని ఆ రెండు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇంగువ వేసుకుందాం. కొద్దిగా కొద్దిగా వేగాలి. అలా వేగుతుండగానే ఇంగువ వేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఇంగువ చేసుకొని చిటికెడు వేసుకోండి. మీకు సరిపడా కొలతగా చెప్పాలంటే ఒక చిటికెడు మన చేత్తో ఇలా చిటికెడు వేసుకోండి. అలాగా అది బాగా వేగిన తర్వాత తీసి మన పప్పులో మోతి మెదిపి పెట్టుకున్న పప్పులో వేసేసుకోవటం ఈ తాలింపు. అంతే ఫ్రెండ్స్, ఈజీగా వండే పప్పును చూశారు కదా. నేను ఎలా చేశానో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో ఎవరు చెప్పట్లా, మీరైనా చెప్పాలి. కామెంట్ చేసి బాగున్నాయా బాగాలేదా అనేది చెప్పాలి. చూసారా, ఈరోజు ఇంత తేలిగ్గా చేసి చూపించాను, మీరు కూడా చూసి నేర్చుకోండి. ఇప్పుడు అలా పప్పులో తాలింపు వేసేసి తిప్పేసుకోవటమే. ఇంతే ఫ్రెండ్స్, ఈ పప్పు ఇలా రెడీ అయిపోయింది. గిన్నెలో పెట్టి చూపిస్తాం మీకు. మనకు ఏ ఖర్చు లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తో అయిపోద్ది. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు పప్పు కావాల వండుకోవాలనుకున్నప్పుడు అవి పని చేయండి, ఇలా వండేసుకోండి. చాలా సూపర్గా ఉంటుంది ఈ పప్పు. ఉప్పు చాలేదని కొద్దిగా వేసుకుంటున్నాను నేను. మీరు చూసి ఆ పచ్చళ్ళలో ఉప్పు ఎక్కువ, ఉప్పు కారాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ పప్పులో సరిపడా చూసి వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ పప్పు ఇలా కొద్దిగా ఆ వాటర్ వేడి చేసి వేడి నీళ్ళే పోయండి పప్పులో. స్టవ్ మీద వేడి చేసిన నీళ్ళే పోయండి, చల్లటి నీళ్ళు పోయమాకండి పప్పులో. అలా ఇప్పుడు పప్పు కమ్మగా ఉంటుంది. ఇది రోటీలో తినచ్చు, చపాతీ మన చపాతీలో తినచ్చు, మన రాగి సంగట్లో తినచ్చు, అన్నిట్లో తినచ్చు. ఇప్పుడు గిన్నెలో పెట్టి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సరే ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. రేపు ఒక వంటతో కలుసుకుందాం, వేరొక వంటతో కలుసుకుందాం. బాయ్.